హ్యాపీగా.
deputycmpawankalyan గురించి ఏం చెప్తారు? pawankalyan అనే వ్యక్తి మరి ఫోకస్ చేస్తున్నారు కదా, అర్బన్ కానీ రూరల్ కానీ పంచాయతీలు మండలాలు తిరుగుతున్నారు ఆయన కాలినడకతో, ఎలా అనిపిస్తుంది మీకు?
ఇప్పుడు దాకా నాకు forty three fifty three years sir. ఇప్పుడు దాకా నేను అలాంటి డిప్యూటీ సీఎం చూడలేదు. ఇప్పుడు ఆయన అన్నారు, వాళ్ళు చేస్తున్నారు అక్కడ ప్రజల మనిషి
ఇదివరకు డిప్యూటీ సీఎం ఇప్పుడు ఇదివరకు డిప్యూటీ సీఎం అంటే మామూలుగా బేసిక్గా డిప్యూటీ సీఎం అనే మైండ్ ఉండేది, ప్రెస్ మీట్లో చూసేవాళ్ళం.
అలా ఉండేది. కానీ ఇప్పుడు అలాగా ఈ ప్రజల మనిషి ఈయన ప్రజల్లో ఉంటున్నారు, ప్రజలతో మే- మమేకమై కలిసి చేస్తున్నారు రేపైనా సరే.
ఇప్పుడు డిప్యూటీ సీఎం అంటే ఏంటి? చిన్నపిల్లలు కూడా డిప్యూటీ సీఎం డిప్యూటీ సీఎం తాలూకా అంటున్నారు, అంత క్రేజ్ అనేది ఏంటి?
హృదయాలు ఆయన చెప్పే ప్రతి మాట కూడా మా సినిమాలో చెప్పడం కాదు, బయట కూడా అలాగే ఆయన అధికారం వచ్చినా కూడా, అధికారం లేని కూడా అలా ఫైట్ చేశారు, అధికారం వచ్చినా కూడా అలాగే దానికంటే ఎక్కువగా ఇచ్చేస్తున్నారు.
అదే pawankalyan గారు చూస్తున్నాం కదా, ఒక డిప్యూటీ సీఎం పొజిషన్లో ఉన్నారు, ఇటుపక్క చూస్తే లెవెల్లో ఒక హీరో పొజిషన్ ఆయన.
దాని
అదే పెద్ద పర్సన్ ఒక అర్బన్ రూరల్ లొకేషన్స్కి వెళ్ళి కాళ్ళు నడకతో వెళ్ళి చేయి పెట్టి చూస్తున్నారు కదా రోడ్డు మీద.
అవును,
సో ఎలా అనిపిస్తుంది మీకు అంత పెద్ద లీడర్ వెళ్ళి అంత గుణంగా ఉండడం?
అదే సార్ ఆయనకున్న ఇది అసలు చాలా హ్యాపీ. అసలు జనాలు కూడా చాలా ఇదిగా ఫీల్ అవుతున్నారు. ఎంతో అంతకుముందు మనం ఎందుకు కొలిపామా, ఎందుకు మనం గెలిపించలేమా అని బాధపడినా కూడా ఇప్పుడు చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నారు.
బేసిక్గా చాలామంది అంటున్నారు కదా pawankalyan గారికి రూలింగ్ తెలియదు ఏమీ తెలియదు అని అన్నారు కదా, రూలింగ్ నిజంగా తెలియనట్టుగా కనబడుతున్నారా? ఎలా అనిపిస్తుంది వర్క్?
తెలుసండి, అది ఏదంటే రూమర్ వస్తూ ఉంటుంది, అది మామూలే సార్. అది ప్రతిపక్షం చెప్తూ ఉంటుంది.